హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడైతే నేను మీకు ఒక షార్ట్లో అయితే చెప్పాను కదా, Jockey f5 machine కొనుక్కుంటున్నానండి అని చెప్పి. అదైతే నా కల నెరవేరే రోజైతే ఈ రోజేనండి. ఏం లేదు, నేను ఎప్పటి నుంచో మిషన్ కొనుక్కోవాలని చెప్పి అయితే మా ఊరు దగ్గరలో ఉన్న జంగారెడ్డిగూడెం దగ్గరికి అయితే వచ్చామండి. రేటు కూడా ఫిక్స్ అయిపోయింది, ఫిట్టింగ్ చేసేస్తున్నారనమాట. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే పేరు పేరున నాకు ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడాను పేరు పేరున ధన్యవాదాలు. చూడండి, ఇంకా దేవుడు నన్ను ఈ రోజైతే ఇలాగా కొనుక్కోవడానికి ఆశీర్వదించాడనమాట. నేను ఎంతగానో సంతోషంగా ఉన్న రోజు అంటే ఇదేనండి. ఎప్పటి నుంచో నేను కొనుక్కోవాలని చెప్పి ఎప్పటి నుండో ఆశ అన్నది ఇది ఈ రోజుకి నా కల నా ఆశ అనేది నెరవేరిందనమాట. ఫిట్ చేస్తున్నారనమాట. ఇది నైట్ ఇప్పుడు సాయంత్రం వచ్చేసి 4 అయిపోయింది. బయట వాతావరణం అయితే వర్షం పడుతుంది అనమాట. పొద్దునుండి వర్షమేనండి. మేము హెల్త్ బాగాలేదని చెప్పి బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పి నేనైతే హాస్పిటల్ దగ్గరికి వచ్చాను, జంగారెడ్డిగూడెం. అక్కడి నుంచి ఇంకా అక్కడ పని అయిపోయిన తర్వాత మా నాన్నగారు కూడా జంగారెడ్డిగూడెనే ఉంటారు కాబట్టి అక్కడ భోజనం చేసుకుని ఇక్కడ మిషన్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. అంటే ఫోన్లోనే ముందే కనుక్కున్నాము. మాకు తెలిసిన వాళ్ళు జంగారెడ్డిగూడెంలోని పెద్ద పెద్ద టైలర్లు, జెంట్స్ టైలర్లే ఉన్నారు. వాళ్ళని తీసుకుని, అలాగే మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళని తీసుకుని అయితే ఈ Jockey f5 machine అయితే కొనుక్కోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఈ షాప్లో ఈ ఓనర్ గారు ఈ అన్న అనమాట. ఇప్పుడు నేను నాకు షాప్లో ఇంట్లో ఏ మిషన్లు అయితే వాడుతున్నానో ఆ మిషన్లు ఈ అన్నయ్య దగ్గరే కొనుక్కున్నాను అనమాట. అదే ఆ అన్నయ్య అనమాట. మళ్ళీ వీళ్ళు వచ్చేసి ముస్లిమ్స్ అండి. ఇది వచ్చేసి గోడం అనమాట. షాప్ అయితే మెయిన్ రోడ్డుకు ఉంది. ఇంకా నాకు మెయిన్ రోడ్డు మీద వీడియోలు తీయడానికి అయితే అవ్వదు కాబట్టి నేను ఈ షాప్లోను గోడంలో పెట్టుంచారనమాట. ఎక్స్ట్రా ఉన్న మిషన్లు అన్నీ కూడా వీళ్ళకి అమ్మే గోడంలో ఉంచుతారు కాబట్టి అక్కడ వెళ్ళాం అనమాట. ఇదిగోండి, ఇప్పుడే ఆటోలో నుంచి అయితే దింపేసుకుని లోనకైతే వచ్చాం అనమాట. ఈ బిల్లు కాగితాలు, అలాగే మనకి అవన్నీ చెక్ చేసి క్లాత్ ముక్కలు, అలాగే బిల్లు కాగితాలు, ఇంకా మనకి ఎక్స్ట్రా సామాన్లు అన్నీ ఇస్తాడనమాట. అవన్నీ ఇప్పుడే ఆటోలో నుంచి అయితే దింపామన్నమాట. చాలా అంటే చాలా సంతోషకరమైనది విషయం అండి ఇది. అసలు నేను కొనుక్కోగలుగుతానా లేదా, అసలు నేనంటూ కొంటాను అసలు ఈ మిషన్ అనిపించింది. ఎందుకంటే మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని వేల రూపాయలు ఉన్నా, ఎన్ని వేల రూపాయల వస్తువులు ఉన్నా, ఇలాంటిది ఆశ మన కళ అనేది నెరవేరినప్పుడే కదా అసలైన సంతోషం అంటే.
దేవుడు నన్నైతే ఈ వస్తువు కొనుక్కోవడానికి ఎప్పటి నుంచో నేను ప్రార్థనలో పెట్టుకుంటున్నానండి. ఎప్పటికైనా నేను Jockey f5 machine కొనుక్కోవాలని చెప్పి అది ఒక నాకు కలలాగా ఉండిపోయింది. నాకు దేని మీద లేదు, డబ్బు మీద లేదు, బంగారంల మీద లేదు. కష్టపడిన కాడికి ఓపుకున్న కాడికి దేవుడు ఇచ్చిన ఓపిక కాడికి కష్టపడటమే తెలుసు అనమాట. ఇంకా నేను ప్రతిరోజు శుక్రవారాలు ప్రార్థనలోను ఎప్పుడు దేవుళ్ళో పెట్టుకుంటున్నాను అనమాట, ప్రార్థనలో పెట్టుకుంటున్నాను ఈ మిషన్ కొనుక్కోవాలని. కానీ దేవుడు అతి త్వరలోనే నాకు ఇచ్చేసాడు. షాప్ పెట్టిన కొద్ది రోజులకే ఇచ్చాడండి. నేను అసలు ఊహించలేదనమాట. మీలో ఎవరైనా సరే మీరు కూడా అలా ఆశ పెట్టుకుంటే కనుక మీ ఆశ కూడా తీరాలని, మీ కల కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. టైలర్స్ చేసే ప్రతి ఒక్కరికి కూడాను మీ అందరికీ కూడాను ఉంటుందండి. ఎందుకంటే నాలాగనే మీరు ఆలోచించి ఉంటారు. మీ అందరికీ కూడాను మీ ఆశ అనేది నెరవేరాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మిషన్ అయితే బయటకు తీసామన్నమాట. మిషన్ అయితే పెట్టేసాము. దీని ఫిట్టింగ్ అంతా నాకు అక్కడ డెమో ఓపెన్ చేసి ఎలాగా ఫిట్ చేసుకోవాలి, ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలని అయితే మనకి ఆ షాప్ అన్నీ అయితే చెప్పాడు. కానీ ఒక్కసారి చెప్తే ఈ మిషన్ అర్థం కాదండి. చాలాసేపు మనం చూడాలి, అర్థం చేసుకోవాలి. మనకి ఆల్రెడీ ట్రైనింగ్ ఉంది, మిషన్ వాడేవాళ్ళమే కాబట్టి ఆల్రెడీ టచ్ ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం రాలేదనమాట. ఈ పైన మిషన్ బిగించుకున్న కానీ ఫిట్టింగ్ అంతా నేనే చేసుకున్నాను. అయితే ఇక్కడ మా ఊర్లో కామరకోటలో జెంట్స్ టైలర్లు మా ఆయనకి బట్టలు కుట్టించే దగ్గర ఒక అతను నాకు బాగా తెలుసు అనమాట. ఆయన వీడియో తీస్తానంటే వద్దండి వద్దండి అని చెప్పి అయితే కొంచెం మొహమాట పడ్డారు. అందుకే వీడియో అయితే చేయలేదన్నమాట మేము. ఆయన వచ్చేసి నిన్న సండే కదా, ఈ సండే రోజు కల్లా నేను ప్రేయర్ చేయించుకుని మా పాస్టర్ గారు పాస్టర్ గారు మేము చర్చికి వెళ్ళే మేము వెళ్ళే సన్నిధిలో ఉండే మా సంఘ కాపరి అలాగే మా పాస్టర్ గారిని తీసుకొచ్చి అయితే ప్రార్థన చేయించుకుని ఓపెనింగ్ చేసుకున్నాం అనమాట. అంతకంటే ముందు దీనికి మనకి టెప్లైజర్ ఒకటి కావాలి, అలాగే దీనికి బాక్స్ అనేది హెవీగా ఉండే ఫ్లగ్ ఒకటి కావాలండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరి చూడండి, మా సంఘ కాపరి మా పాస్టర్ గారు అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి ఇరుగురు ఈ భార్యాభర్తలు ఇద్దరైతే మా పాస్టర్ గారు పాస్టర్ గారు మా కొరకు చాలా ప్రార్థన చేస్తారు. ప్రతిదీ కూడాను మా కోసం ప్రార్థనలో ఎక్కువగా ఆయన అన్నీ మీకు జరుగుతాయి అని చెప్పి అయితే నమ్మకంగా చెప్తారండి. అలాగే జరుగుతాయి కూడాను. అందుకే నాకు ఎక్కువ వీళ్ళంటే గౌరవం కూడాను. ప్రార్థనలోను నా ఆత్మీయ తల్లిదండ్రులు కూడా వీళ్ళేనండి. నేను బాప్తిస్మం తీసుకున్నది కూడా ఈయన చేతుల మీదగానే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా మాకు ఇంటి దగ్గరే మేము వెళ్ళే చర్చి కూడాను, మేము వెళ్ళే రోడ్లో వెనకమాల రోడ్లో మీకు మన ఛానల్లో వీడియోల్లో కూడా పెట్టాను అనమాట. ప్రేయర్ చేస్తున్నారు. ఇటు సైడ్ ఏమో గుమ్మం బయటికి పిల్లలు నిలబడి ప్రార్థన వింటున్నారండి, వాళ్ళు చేస్తున్నారు. అయితే ఇంకా వీడియో తీయడానికి ఈ గది అయితే పెద్దది కాదు కాబట్టి వాళ్ళు హాల్లో ఉండి చేస్తున్నారు. మేమైతే ఈ బిగిచ్చేసిన మిషన్ ఎదురుకుంటే అయితే నిలబడ్డాం అనమాట. చూస్తే కనుక మీరు కూడాను ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారనమాట. ఎందుకంటే నేను దేవుణ్ణి గట్టిగా నమ్ముతాను, దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాను. దేవుడు అలాగే నా ఆశ నా కల అన్నీ నెరవేర్చాడు కాబట్టి నేను ఆయనకి ఎంతగానో రుణపడి ఉంటానండి. ఎందుకంటే నేను క్రీస్తు ఆయనకి ఎంతగానో రుణపడి ఉంటాను. నేను ఎక్కువ దేవుణ్ణి నమ్మానండి. మీరు ఎవరైనా సరే తొలి గంట ఫస్ట్ గంట అన్నీ ఆచార ప్రకారం చేసుకుంటారు, అవన్నీ నాకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు నేను అలా లేననమాట. ఇంతకుముందు నేను పూజలు చేసిన టైంలో ప్రతి ఒక్కటి నేను అన్నీ దేనితోటి ఓంపాతం చేసుకోవాలో అన్నీ తెలుసండి. కానీ ఇప్పుడు నేను దేవుని గట్టిగా పట్టుకుని నమ్ముకున్నాను కాబట్టి దేవుడి పట్ల నేను విశ్వాసంతో ఉన్నాను. దేవుడు నాకు ఈ గిఫ్ట్ ఇచ్చాడు. నేను కష్టపడి ఎలా తెచ్చుకున్నాను, ఎంత ఖర్చు అయింది అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా పెడతానన్నమాట. మన ఛానల్లో మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మిషన్ కుడతా ఉంటే నిజంగా అంటే నిజంగా చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మన యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు అందరికీ, మన సిస్టర్స్ అందరికీ కూడా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరైతే ఆలోచించుకోకుండా తెచ్చుకోవచ్చు అనమాట. నాకు ఒక అన్న ఇక్కడ టైలర్ చేస్తే అన్న వచ్చాడు. ఈ ఫిట్టింగ్ అంతా చేసేసి దీన్ని ఎలాగ స్టిచ్చింగ్ చేయాలి, ఎలాగా ఆపరేట్ చేసుకోవాలి, ఎలాగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఎక్కడ దారం వదిలేస్తుంది, ఎక్కడ దారం పెట్టుకోవాలి, మనకి ఎక్కడ ఆఫ్ చేసుకోవాలి అన్నీ వివరంగా నాకు పూర్తిగా వివరాలన్నీ చెప్పి నాతో స్టిచ్చింగ్ చేపించి పర్ఫెక్ట్గా కుట్టాను అని అనిపించుకున్న తర్వాత ఆయన బయటికి వెళ్ళారండి. అతన్ని చూపిద్దామని చెప్పి అనుకున్నాను. నిజంగా ఆయనకి చాలా thanks చెప్పాలి. నాకు ఎప్పటి నుంచో తెలుసు, జెమ్స్ టైలర్ అనమాట. ఆయన దగ్గర 2-3 మిషన్లు ఉన్నాయి, పెద్ద మిషన్లే. మా ఆయనకి అక్కడ బట్టలు కుట్టించుకుంటాడండి. అలాగా పరిచయం ఉండబట్టి ఆయన ఇంటికి వచ్చి నాకు ఈ డెమో అక్కడ చెప్పిన అర్థం కాల. ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఈయన రాకపోయినట్టయితే అంతగా అర్థమయ్యేదే కాదు. అసలు నిజంగా చాలా అంటే చాలా thanks అన్న మీకైతే. చూడండి, ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే మీలో ఎవ్వరు కూడా ఆలోచించుకోకుండా తెచ్చుకోవచ్చు అని అయితే చెప్తాను అనమాట. ఒకటి ఇక్కడ Jockey f5 మిషన్కి టెప్లైజర్ మాత్రానికి ఖచ్చితంగా ఉండాలి. నేను టెప్లైజర్ అయితే మళ్ళీ నేను 2 రోజుల్లో జంగారెడ్డిగూడెం వెళ్ళే పని ఉంటుంది, అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. నేనైతే సింపుల్గా చిన్న దారం తక్కువలో పెట్టుకుని స్పీడ్ మోషన్లో పెట్టలేదు అనమాట, స్లోగా పెట్టుకున్నాను అనమాట. స్లోగానే కుడుతున్నాను. అంటే ఇక్కడ ఏం మీకేం భయం లేదండి, చాలా ధైర్యంగా కుట్టుకోవచ్చు అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలోను ఈ మిషన్ గురించి ఇంకా వివరంగా మీకు అన్నీ కూడా చెప్తానండి. ఇంకా వీడియోలు ఎంత అవుతుందని చెప్పి అయితే టైం కూడా లేదు. ఈ వీడియోని ఇక్కడ వరకు అయితే ఆపేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీకు ఈ మిషన్ రేటు ఇవన్నీ కూడా మీకు వేరే వీడియోలను ఖచ్చితంగా చెప్తాను. Thanks for watching. Bye bye. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్.